అస్సలం లేకుంమతుల్లా వర్కాతుహు అందరికీ ఇక్కడ వచ్చిన అందరికీ పెద్దోళ్ళకి నమస్కారము మీడియా మిత్రులకి నమస్కారము నా పేరు షేక్ నియాజ్ అహ్మద్ గత సంవత్సరాలుగా నేను వైఎస్ఆర్ సిపిలో పనిచేయడం జరిగింది నేను స్టేట్ యూత్ వింగ్ జనరల్ సెక్రటరీ కూడా పనిచేయడం జరిగింది అలాగే స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ కూడా పనిచేయడం జరిగింది ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా కూడా పనిచేయడం జరిగింది ఈ వైఎస్ఆర్ పార్టీలు ఎంత కష్టపడితే కూడా ఫలితం దొరకడం లేదు మైనార్టీస్కి కేవలం అనంత వెంకనాడి అన్న గారు మంచి కార్యకర్తలకి పొజిషన్లో ఉండాలనే కోరిక ఆయనకి లేదు ఉండాలనుకోనుంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో ఎక్స్పీరియన్స్ ఉండే కార్పొరేటర్లకు పక్కన పెట్టి ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి అద్దాల షాప్లో అద్దాలు అమ్ముకుండే పిల్లోడికి తెచ్చి మేయర్ పది వేయడం జరిగింది ఎందుకు ఇలా చేస్తున్నారంటే కేవలం అతని ఫ్రెండ్ కుమారుడు ఆయన వసీం అలాగే రైల్వే మెంబర్ కూడా ఆయన ఫ్రెండ్కే వేయడం జరిగింది సొంత మనుషులకి ఇచ్చినా కానీ పార్టీలో కష్టపడినోళ్ళకి చాలా మందికి ఆయన అన్యాయం చేయడం ఖచ్చితంగా బాధపడుతున్నారు ప్రతి కార్యకర్త అంత చేస్తే కూడా మనం ఓర్పుతో ముందుకి పార్టీలో పోతా అంటే మైనార్టీస్కి అన్నా ముస్లిం మహిళలకి అన్ని కమ్యూనిటీలో స్టేట్ డైరెక్టర్లు గ్రంథాలయ చైర్మను ఆర్టీసీ రీజనల్ చైర్మను జెడ్పీటీసీ చైర్మను ఏడిసి బ్యాంక్ చైర్మను ఇన్ని పదవులు ఇస్తున్నావి అన్ని కమ్యూనిటీలకి కార్యాలయము వాహనము ఉండే పదవులు ఇచ్చినావు మా ముస్లిం మహిళకి ఒక మంచి నామినేటెడ్ పదవిందా అని చెప్తే వర్క్ బోర్డ్ మెంబర్గా ఒక మహిళ వేసినాడు ఆయన ఏ పార్టీలో ముస్లింస్కి ఏ నామినేటెడ్ పదవి అని కూడా ఆయనకి తెలీదు సీనియర్ లీడర్ అంటున్నారు వెంకట్రామ్ రెడ్డి అన్న సీనియర్ లీడర్ అయితే వర్క్ బోర్డ్ మెంబర్గా ఉండే ఒక మహిళకి దర్గా లోపల గుమ్మస్ అంటాం ఆ గుమ్మస్ దగ్గర ఏమైనా మరామతులు చేయాలంటే ఒక లేడీకి అనుమతి లేదు బోర్డ్ సమక్షంలో ఉండే మసీద్ లలో ఏమన్నా మరామతులు చేయాలంటే ఒక లేడీ మసీద్ లోపల వచ్చేయట్లేదు అవన్నీ తెలుసుకొని ఒక మహిళకి ఇచ్చినానని చెప్పుకుంటున్నావే వెంకట్రాముడే అన్న గారు ఏం ప్రయోజనం మిగతా కమ్యూనిటీలో మంచి మంచి కార్యాలయంలో ఉండే పదవులు ఇచ్చి మా ముస్లింస్కి అన్యాయం చేస్తున్నారు వచ్చే స్థానిక ఎలక్షన్స్లో వెంగరాముడే అన్న చెప్తున్నాను కేవలం వెంకట్రాముడే అన్న చేసిన పోర్పాట్కే వైఎస్ఆర్సీపీ ఒక్క ముస్లిం మహిళ కూడా ఆ టీ వైఎస్ఆర్ పార్టీకి ఓటేయరు యావైకి యాభై టీడీపీ ఖచ్చితంగా గెలిచిపోతుంది దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు వాళ్ళు చేసే అభివృద్ధులు నాకు చాలా మనసుకి నచ్చినాయి ఏమంటే రంజాన్ ఎలా వస్తుంది అంటే వాళ్ళు టీడీపీ కార్యకర్తలంతా అంత పెద్ద ఈద్గా దగ్గర నీళ్లు ప్యాకెట్లు నీళ్ళ బాటిళ్ళు వాటర్ ప్యాకెట్స్ జ్యూస్ అవన్నీ అరేంజ్ చేసిన ఘనత దగ్గుపాటి ప్రసాద్ గారిది అక్కడ ఆయన అభిమాని అయినాను నేను ఆయన అభిమాని ఆడైనాను అలాగే ఖబరస్థాన్లో నేను సొంతంగా అంతా గలీజ్ ఉందని చెప్తే ఆయన సొంత మనిషి అని ఫిరోజ్ ఫిరోజ్కి పిలుచుకొని పోయి టోటల్ మూడు నాలుగు జేసీబీలతో ఖబరస్థాన్ అంతా క్లీన్ చేయడం జరిగింది వెంటనే పలుకుతున్నాడు మైనార్టీలకి అక్కడ కూడా నేను ఆయనకు ఫ్యాన్ అయినాను చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన బస్సు టికెట్ ఫ్రీ అంటే ఏమి ప్రయోజనం అంటారా చెప్తాను చూడండి నాకు ఒకటి పెట్రోల్ బంక్ ఉంది దాంట్లో ఎంప్లాయీస్ కావాలని పేపర్ అడిగిస్తే అక్కడి నుంచి గుత్తి నుంచి ధర్మార్ నుంచి వచ్చినారు ఏమ్మా మీకు అంటే అన్న మీ శాలరీ మీకు ఎట్లా వరకు అవుతుందమ్మా మీకు బస్ టికెట్ వచ్చే పోయేకి మూడు వేలు నాలుగు వేలు పోతాయి కదా మీకు శాలరీ ఏం అడ్జస్ట్ అవుతుందంటే జగ మనకి చంద్రబాబు నాయుడు అన్న గారు బస్ టికెట్ ఫ్రీ కదన్నా మాకేముంది అన్నంకి హోటల్లో తినాలంటే నూరు రూపాయలు ఎత్తుంది కదమ్మా ఊరి నుంచి వస్తే అంటే అన్నా క్యాంటీన్ ఉంది కదన్న ఐదు రూపాయలు అయిపోతుంది అన్నారు వాళ్ళకి మూడు వేలు ఈ మూడు వేలు ఆరు వేలు సేవ్ అవుతున్నాయి ఇవాళ టీడీపీ ప్రభుత్వంలో చేసే మంచి కార్యక్రమాలు అన్నీ నాకు నచ్చినాయి సంక్షేమ పథకాలు కాబట్టే త్వరలో ఆ పార్టీలో జాయిన్ కావాలనుకుంటున్నాను వైఎస్ఆర్ పార్టీకి స్టేట్ అఫీషియల్ స్పోక్ పర్సన్గా రాజీనామా ఇస్తున్నాను వైఎస్ఆర్ పార్టీకి కూడా నేను రాజీనామా ఇస్తున్నాను ముస్లింలకి ఎటువంటి మేలు అనంత వెంగరాడి ఉన్నంత వరకు జరగదు ఆయన సొంత మనుషులకి ఆయన ఫ్రెండ్స్కి ఫ్రెండ్ కొడుకులకి ఆయనకే పదవులు వేస్తాడు కానీ కష్టపడిన కార్యకర్తలకి ఇయ్యడు కాబట్టే నేను రాజీనామా చేస్తున్నాను అది త్వరలో వచ్చే ఆదివారం నాలుగో తేదీ నేను టీడీపీ ప్రభుత్వంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో నేను పార్టీలో చేరబోతున్నాను అందరికి ధన్యవాదాలు ఇక్కడే అనంతపూర్ లోనే ఇదే క్యాన్ ఫంక్షన్ లో ఆదివారం చేరడం జరుగుతుంది ముఖ్య పార్టీ అన్న మెయిన్ పార్టీ నాయకులు కూడా వస్తారు ఆ రోజు అలాగే మా కార్యకర్తలు నాతో బైక్ ర్యాలీ కూడా మన రామ్నగర్ క్యాన్ పెట్రోల్ బంక్ నుంచి బైక్ ర్యాలీలో ఇక్కడ క్యాన్ ఫంక్షన్ వరకు మేము బైక్ ర్యాలీలో వచ్చి దగ్గుపాటి వెంకటప్రసాద్ అన్న గారు ఆయన ఆధ్వర్యంలో నేను చేరుతున్నాను నాకు చాలా సంతోషం ఆయన ముస్లింస్కి కూడా ప్రతి కమ్యూనిటీకి కూడా పలుకుతున్నాడు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో నేను చేరిపోతున్నాను కనీసం మనం రెండు వేల మంది అయినా జాయిన్ అవుతాం ఆ బర్ఖాతహు అందరికీ నమస్కారం నేను వైఎస్ఆర్ పార్టీలో స్టేట్ సెక్రటరీగా రాజీనామా చేస్తున్నాను ఎందుకంటే ఆయన చేసే పనులకి ఆయన చేసే మాకు అభివృద్ధికి ఎదగలేకుండా చేస్తున్నాడు కాబట్టి నియాజ్ అహ్మద్ అహ్మదంలో ఆధ్వర్యంలో దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్య సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి నాలుగవ తేదీ అతి పెద్ద సంఖ్యలతో రెండు వేల మంది మూడు వేల మందితో కానీ ఐదు వేల మందితో కానీ బైక్ ర్యాలీతో కానీ వాళ్ళతో కానీ ఆ పార్టీలో చేర చేరిపోతున్నాను నేను నా పార్టీకి రాజీనామా చేస్తున్నాను నా పేరు ఎం అల్తాఫ్ అహ్మద్ ప్రస్తుతం నగర వైసీపీ నగర కార్యదర్శిగా పనిచేస్తున్నాను మేము రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల ఐదు నుంచి మేము పార్టీకి పనిచేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కూడా పనిచేశాం కానీ మాకు ఫలితం లేకపోయింది ఇప్పుడు గవర్నమెంట్ అయిపోయినాక గవర్నమెంట్లో ఉన్నప్పుడు మాకు పదవులు ఏమీ భరించలేరు కానీ ఇప్పుడు గవర్నమెంట్ అయిపోయినాక మాకు నగర కార్యదర్శిగా అవకాశం ఇచ్చినారు కానీ ఫలితం లేదు మాకంటూ వెంకట్రామరెడ్డి అన్న గారు తరపున మాకు లబ్ధి పొందింది ఏం లేదు అలాగే జగన్ అన్న అన్న పథకాలు కూడాను పది ఏళ్ళ నుంచి నిలిపే చేశారు ఇప్పుడు ఇలా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ అమ్మవారి దివైనా కానీ ఫ్రీ బస్సు కానీ సిలిండర్లు కానీ ఇవన్నీ ఈ పథకాలు చూసి మేము ఆకర్షితులైనాం మామూలుగా చంద్రబాబు నాయుడు గారు చేయాలనుకున్నాం ఈ పథకాలు కానీ ఆయన అభివృద్ధి చూసి అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు చేస్తున్న పిల్లలకు ఉద్యోగాల గురించి డిఎస్సీ కానీ కానిస్టేబుల్స్ ఉద్యోగాలు కానీ వాళ్ళు ఇస్తున్న ఉద్యోగాల గురించి ఆకర్షితులయ్యి మా ఇంట్లో కూడా పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారు వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు వాళ్ళ అభివృద్ధి చూసి మేము ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు దగ్గుబాటి వెంకటప్రసాద్ గారిని మీ అభివృద్ధి చూసి ఆయన కార్యకర్తలకు ఇస్తున్న మర్యాద చూసి వాళ్ళ ఇస్తున్న కార్యకర్తల కోసం గౌరవం చూసి మేము కూడాను వాళ్ళకు ఆకర్షితులమై దగ్గుబాటి గారి ఎమ్మెల్యే దగ్గుబాటి మున్సిపల్ ప్రసాద్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేర్త చేరబోతున్నాం నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర కార్యదర్శి పదవికి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను అందరి నమస్కారం